నాదా అందుకే అంటారు నాదో మొగోన్ని గొడ్డోడు గొడ్డోడని ఎవరనరయ్యా, ఆడది బొంద మోతది గాని గొడ్డు నిందయ్యా ఆడది మొయ్యదయ్యా. అన్నాదా మన ఇంటిలోన ఎండి బంగారం గొల్లలు గోపురాలు మచ్చలు మాన్యాలు అన్ని అనుకూలంగా మనకున్నవి గాని అన్నాదా ఒక తల్లి కడుపులో 10 మంది కొడుకులున్నా 10 మంది కొడుకులకు పెళ్లి చేస్తే ఆ కోడళ్ళు వచ్చినాడు నా ఇల్లంతా బలగమనుకుంటది. కరణాలో కోటి వరాలు ఓసినా కోడలు బిడ్డ కాదు నాదా, లక్ష వరాలు ఓసినా అల్లునోడు కొడుకు కాడు నాదా. అధిక సంపద లేకున్నా ఆడపిల్లల సంతానం ఉండాలి, కోట్ల సంపద లేకున్నా కొడుకుల సంతానం ఉండాలి. అయ్యో నాదనా ప్రాణనాదా ఓనా, నాదనా ప్రాణనాదా ఓనా, కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో బతుకు బండల్లో ఓనే ఓనా, మన బతుకు పాడవాడా ఓనా, కొడుకులు లేకున్నా రాదా ఓనా, అమ్మాని పిలువ మనకు ఆడపిల్ల నాదా, మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, రేపరేపాడి కల్లా మన బిడ్డలయ్యా ఏ ఊరి కన్నా ఇచ్చి పెళ్లి అయితే అత్తగారి ఇంటికాడ ఆడపిల్లలు నాదా నాదా, మన బిడ్డకు పెళ్లి ఎత్తరాదో ఈ ఏడుళ్ళవతల అత్తగారింటి కాడ ఆడపిల్లలు ఉన్ననాడు మన మోకాళ్ళ ముందడికైనాదా మగు చేతులు ఎనుక కాయి గడాంచల వాడి మన ప్రారంభమైనాడు. మనసావు మతలావు ఏడుళ్ళవతల ఉన్న బిడ్డలకు ఏర్పాటైనాడు. నాదా కొడవలు పట్టుకొని పత్తిగలైన కాన్నో పొలం కొయ్యలైన కాన్నో మన బిడ్డలు మన సాగు మతలావు ఏడుళ్ళవతల ఉన్న బిడ్డలకు ఏర్పాటైనాడు. ఏ సేరుగాడ ఉన్న గాని ఓరా, సెలకగాడ ఉన్న గాని ఓనాదా, కొడలాడా వాడేసి మన బిడ్డ నాదా కొంకాడ వాడేసి ఓనాదా గిద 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 ఇంటి గురికేసి బిడ్డ చేతుల 10 రూపాయలు లేకపోతే ధనాతను పక్కింటి గురికి పక్కింటి ఎవ్వరు. అవ్వా నా వయ్యకాలం ఎదిల్లాట నా చేతుల 10 రూపాయలు లేవు. రేపు కూరగాయలు ఏది కొయ్యచ్చి కొయ్యచ్చి నీ అప్పు చేరుకుంటానని 100 రూపాయల పడి కోరి బిడ్డ. అవ్వా నువ్వేడబోతివి నాయనా, నువ్వేడబోతివి బాపు. ఎడవాడాలెల్లా ఏడుచుకుంటా బిడ్డ, బిడ్డాలెల్లి వచ్చి తలుపు తాళ వరక భూమి తాగాలనక ఏడవాడాలెల్లా బిడ్డ ఏడుచుకుంటా బిడ్డు. ఆడపిల్లలు వచ్చి నాగమన వీరావాడి అవ్వ రావే అవ్వా నాన్న బిడ్డ నచ్చిన అవ్వా అవ్వా నీ బిడ్డ నచ్చిందేమో లేచి కూర్చుంటే నాతోటి మాట్లాడతావా అవ్వా? నీ బిడ్డ నచ్చిన బాబు నాతోటి అమ్మా అయ్యో మాట్లాడేవో అవ్వా. గీ బండి ఎక్కి సీర కొన్నావు, గా బండి ఎక్కువ గాజులు కొన్నావు, ఈ బండి ఎక్కి సొమ్ము కొన్నావని ఒక్కొక్క మాటలు ఎత్తుకుంటూ ఆడపిల్లలు ఏడుస్తున్నాడు. ఆడపిల్లలు ఎడితే అందరు ఎడతారు నాదా, నాదా ఆడపిల్లలతోనే బలగమన్నారయ్యా, ఆడపిల్లలతోనే రాకడా పోకాడా రాయబారం అన్నారు. నాదా ఆడపిల్లలతోటే చుట్టిరిగము, ఆడపిల్లలతోటే బంధువుతం అన్నారు నాదో. ఎంతటి మొగోనికైనా ఎంత దుఃఖం వచ్చినా రెండు గాళ్ళ సందుల తల పెట్టుకొని నాలుగీతలకి తరిగని మొగోడు గొల్లె తీయడవాడయ్యా.
నాదై వల్ల ఈ మేర జరిగే పండుగ కొడారి వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల సాయిలు గారు సాయిలు ప్రాణం పోతే కొడుకులాదిగా చిర్రు కోడళ్ళు బిడ్డలు వల్లు మనవలు మనవరాళ్ళు తన భార్య ఆదిగా వచ్చింది. నా అయ్యో కొడుకుల్లారా నేనెళ్ళిపోతానా, నా బామ రావే బామ, నా భార్య మల్లవ్వ భర్త నువ్వు పోతానా, నా బాకి తీరినాది మూడు ముళ్ళ బంధము ఏడడుగుల బంధము నేను ఎడవాసి పోతానా.
అయ్యో కొడుకులారా, నేను వెళ్ళిపోతానా, బామరావే బామ, భార్య మల్లవ్వ, భర్తను పోతానా, బాగిలేని నాది, మూడు ముళ్ళ బంధము, ఏడడుగుల అనుబంధం, ఎడవాసి పోతానా.
ఓ బామా నిన్ను ఎడగని కూతురు ఎత్తన్నా, నిన్ను కొడుకుల చేతులు పెట్టినా, ఒక కొడుకు ఒక్క బిడ్డ నిన్ను కొడుకు చేతులు పెట్టినా, కొడుకు పెట్టిన అన్నము నిన్ను కోడలు పోసిన గంజి తాగు బామా మల్లమ్మ. నిన్ను భర్తలేని ఎడదాన్ని ఎదిగోదన్నే, నీకు దుఃఖం ఓడి కట్టిన బాబో, నీకెళ్ళకాలం ఎల్ల ఏడు పోడి కట్టిన కొడుకు చేతుల బతుకు వేసిన నిన్ను కోడల చేతుల బతుకు వేసినదమ్మా. నా కొడుక రారా కొడుక,
కొడుకురారా కొడుకు, కొడుకురారా గౌరు, కోడల సులోచన, నేను పోతానున్నా.
కొడుక రాజా కౌరు కోడలా సులోచనా నేను పోతాయున్నా, ఓ కొడుక మీ అవ్వ పైలమురా నాయనా, కొడుక మీ అవ్వ పైలమురా నా కొడుక,
నీ ఎవరైనా నా కొడుకా,
నేనెళ్ళి పోతానా నా కొడుక,
నేనెళ్ళిపోతానా నా కొడుకా,
మీ అవ్వరుగా ఓకు నా నాయనా,
అవయ్యారవకు నా నాయనా,
ఏ పండుగ వచ్చినా నా కొడుకు,
ఏ పండుగ వచ్చినా నా కొడుకు,
ఏ బొమ్మ వచ్చినా నా కొడుకా,
ఏ బాబా వచ్చినా నా కొడుకా.
నాకు నా భర్త లేడు, నాకు 10 మంది కొడుకులు కాదు ఒక్క కొడుకు, నా కొడుకు నన్ను అవ్వ అన్నవు తిందురమ్మా అని ఎప్పుడు పిలుతాడో, నా కోడల సులోచన అత్త నువ్వు అన్నవు తిందురమ్మంటదో అని మీరన్నవు తింటంటే నా కొడుకు నన్ను ఎప్పుడు పిలుతాడో అని అవ్వ ఎదురు చూస్తుంది రా నాయనా. ఇక మీరు అన్న ఉదీనంగా నా కొడుకా,
నా కొడుకా
దగ్గరికి పిలుచుకొని నా కొడుకు
దగ్గరికి పిలుచుకొని నా కొడుకు
మీ అమ్మ కన్నం పెట్టుర్రి నా కొడుకా,
అవగాహన నా కొడుకా
అమ్మని కాదు అరవోకు నా కొడుకా,
నా కొడుకు
మీ అవ్వను మనసు ఉండకురా నాయనా. నా బిడ్డ రాజవ్వ నేను పోతన్నా, నేను ప్రాణం పోంగి నువ్వు అది కచ్చినవే బిడ్డు, నా బిడ్డ మీ ఉంటుంది, మీ ఎవరు నీ చేతులు పెట్టి పోతేనే వీడికి 11 రోజులు అయిదంటే బిడ్డ. నేను లేని నాతో వదులుతారా? రేపు తెల్లారినాక నీ పిల్లలు నువ్వు తీసుకొని నీ ఇంటికి పోంగరే బిడ్డ. నా బిడ్డ రాజవ్వ నీ ఇంటికి నువ్వు పోతా అంటే నా పొడవ కాడిగా నాయనా, నువ్వు మరింటి భూమి మీద ఉన్నన్ని రోజులే నాయను. అమ్మగారి లేను నేనే నడకేనాడు కత్తే నేను 2 రోజులు ఉండి అత్తగారింటికి పోవంగా ఓ బిడ్డ పైలంగా ఓవే రాజవ్వ, నీకంటే ముందు పుట్టిన అక్కలు లేరు, నీకు చెల్లాలు లేరు, నువ్వు ఒక్క బిడ్డవే అవ్వా, మమ్మల్ని మనసు ఉండకే బిడ్డ అని మా వెనకకి వచ్చే నాయనా నన్ను బసదాకా సాగదోలి పైలంగా ఓవే బిడ్డ పోయి రమ్మారి, నువ్వు నాయనగా వచ్చి కాదే ఓ నాయనా, పైలంగా ఓ మారి ఓ నాయనా. బిడ్డ బస్ ఎక్కంగా దిగంగా పైలవు, నువ్వు పైలంగా పోయిరావే బిడ్డ రాజా వాటివి నాయనా, నువ్వే లోకం పోతివే బాబు, నన్ను తండ్రి లేని బిడ్డను చేసినవా, నేను నాయనాని ఎవరు విలుసుకుంటునే బాపు, అత్తగారింటిగా నక్కట్ట వచ్చిన్నాడు, నేను ఏ ఏమో చెప్పుకుందును నాయనా, నాకు దుఃఖం ఓడి కట్టిపోతివా బాపు. ఓ బిడ్డ రాజమ్మ, నీ అవ్వ అందువల్ల మొదలేసి నా బిడ్డ ఉన్నది రాజమ్మ, నా బిడ్డ ఇంటికి పోయి 4 రోజులు ఉండేస్తానని నీ ఇంటికి అంత కాదే నా బిడ్డ.
నా బిడ్డ
నాయనా లేకుండా మా అవ్వ
నాయనా లేకున్నా మావా
మా అవ్వ తన్నారి కాళ్ళకు నీళ్ళిచ్చి గురుచుండ బీడేసి పల్లెము గడికచ్చి మీ అమ్మని పసినిల్లు అలిగే కడుపులో పుట్టిన బిడ్డోలే అవ్వకన్న వేసుకొచ్చి మీ అవ్వ నరుసుకోవే బిడ్డ. అట్లా కాకుండా ఓ కొడుకా రాయకోరు, మీ అవ్వ బయలు నా బిడ్డ ఉంటుంది రాజమ్మ. ఎన్నడుకో ఓనాడికి అత్తగారింటి కాడికి వెళ్ళి అవ్వగారు ఇల్లు ఇల్లు వారి నా బిడ్డ నీ ఇంటికి అత్తే కొడుక,
అమ్మగారి ఇల్లు ఇల్లు అని నా బిడ్డ ఇంటికంటే కొడుకు
ఇంటికి వచ్చినాడు దూరం కొట్టకు కొడుకో.
ఇంటికంటే నాడు దూరం కొట్టే కొడుకు.
అవ్వగారు ఇల్లు నా బిడ్డ నీ ఇంటికి వచ్చిన్నాడు కొడుక. పెడితే బుక్కెడు పువ్వుది, పెడితే ఓ చీర జాకిడి బుక్కది, ఓ ఇల్లు ఎత్తుకపోయేది కాదు, ఓ ఎకురం పువ్వు ఎత్తుకపోయేది కాదు నా బిడ్డ. ఆడపిల్లకి అవ్వగారు ఇల్లు అంటే దేవుడు గుడితోడు సమానము కొడుక. ఏ ఆడపిల్లకైనా అవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము, అయ్యవయ్య ఉంటే ఆడాల బలం పోయి ఆడాల బలం ఉంటది. ఆ ఇంత అవతల పడ్డ తెల్లారి ఆడోళ్ళ బలం పోయి అడవిలాగంతది ఏమిటు. కొడుకరా కొడుకు,
కొడుకురారా కొడుకు, కొడుకురారా కొడుకా, కొడుకురారా కొడుకు, నేను వెళ్ళిపోతానా తోడ పుట్టిన అక్క,
కొడుకరా రాజన్న, కొడుకరా రా కోరు, నేను వెళ్ళిపోతానా నీ తోడ పుట్టిన అక్క, అక్క పైలవు కొడుక,
అక్క బయలు కొడుక, అవ్వ బయలు కొడుకు, కాలోనే మీరు కలిసి బతుకుని ఊరంతా కాలోనే మీరు కూడి బతుకుంది తండ్రిని పోతానా కోడి గుడ్డు తిరిగి కోడి గొల్ల కులముల ఎడవాసి పోతానా ఏ కష్టం వచ్చినా చూడరాను కొడుకు,
అవ్వ పైలవు కొడుకు, కాల్వరా నీలోనే మీరు కలిసి బతుకుర్రి, ఊరన్న కాలోనే మీరు కూడి బతుకుండ్రి. తండ్రిని పోతన్నా కోడి గుడ్డు విరిగని కోడి గొల్లా కులమూల నేను ఎడవాసి పోతన్నా, ఏ కష్టం వచ్చినా నేను చూడరాను కొడుక, అడిగరాను కొడుక.
అడగరాను కొడుక.
ఇవాళ ఆత్మగల్ల కన్న తండ్రి సాయిలు ప్రాణం పోవంగా భార్య మళ్ళీ అవ్వ తీసి కొడుకు చేతుల కోడలు చేతుల పెట్టి, కోడలా సులోచనవ్వ మీ అవ్వ ఎక్కువ రాలే, మీ అత్త తక్కువ రాలే, అగడల్ల బతుకు నా కోడలు నాకెప్పుడు ఛాయ్ పోతాడు, నాకెప్పుడు భూమి వేసి గచ్చి చేతికిస్తాడు అని ఎదురు చూస్తుందే అవ్వ. కడిపిసారి వాళ్ళకు బుక్కడ అన్నవేసి కత్తి చేతికి ఏమిటు అని అటువంటి సాయిలు ప్రాణం పోయే ముందు భార్యలు తీసి కోడలు చేతులు పెట్టి, కొడుకు చేతులు పెట్టి, బిడ్డ చేతులు పెట్టి, అల్లుడు చేతులు పెట్టి నేను పోతానని పైలమని చెప్పి ఆత్మగల్ల సాయిలు పైలోక వెళ్ళి పాయన. కన్నా రేపరేపటి కల్లా నా ప్రాణం పోతే ఏడు చేటి బిడ్డ ఆడి పిల్లలు లేరు, కొడుకు లేడు నాదా, కొడుకులు కావాలయ్యా ఓ నాదా, మనకు బిడ్డలు కావాలి నాదా ఓ నాదా, తల్లి భర్త ప్రాణాలు కాడ అవ్వనాదా, అయ్యా భార్య ఒరిగినాది నీలవాది.
బామ ఓ బామ నీలవాతి నీలవాదో నిలవే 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 బామ, సావు నగతి బతుకు ఉద్దరా, 1000 ఏళ్ళు బతికిన వేరు తప్పది, 100 ఏళ్ళు బతికిన సావు తప్పది. గడియల మాయం గడియల గండం, గడియ తప్పితే గండము తప్పు మనిషికి. ఇవాళ ఇక్కడ రేపు ఇదే టైముకు ఈ మానవ చెత్త మంట మన్ను కావచ్చు. బామా నీలావతి దేవి, ఆడవాళ్ళ వీరమాట మోగోంది కట్టమాట. రేపు మనం చచ్చిపోతే మన సావు అగో కుక్క సావు అయితే గొడ్డోడు చచ్చిండు కానీ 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 అంటారు. గొడ్డోడు ప్రాణమేన తెల్లారి ఇంత దీపం ముట్టి అది కుండది బామ. బామా నీలావతి దేవి, ఏ రాయికి ఏ రప్పకు ఏ గుడికి ఏ బండకు ఈ పూజ పట్ట ముందు కడుపు వండితే అదెంతో అదృష్టం. పాపం ఎత్తే పిల్లలు పుట్టరు, పరమాత్ముడు కన్ను తెరవాలి, కాను బంధాలే బామ. అయ్యో బామ నీలావతి దేవి, అందుకే అంటారు ఆడి వీళ్ళకు దేవుడిచ్చిన గొప్ప వరం అమ్మ అని పిలిపించుకొని ఆడతనమే పాడతనమాట. అందుకే అన్నారు భూమి మీద కట్టినారు. 8 ఏళ్ళ ఆడిన ఆట కావాలి, 18 ఏళ్ల వరకు చదవాలి, 25 ఏళ్లకు పెళ్లి చేసుకొని 36 ఏళ్ల లోపు పిల్లలు కాని 40 ఏళ్ల దాకా కష్టం చేసి 50 ఏళ్ల వరకన్నా అప్పు చేరిపి 60 ఏళ్ల వరకు మంచంలో వడ్డనాడి కన్నా మనశ్శాంతి దొరకాలి ఈ మానవ చెత్తకు. కలిమిలేమిడి రెండు కావడి కుండలు నాది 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 నాదని ఎమ్మడి ఏం పట్టుకపోవు ధనం ఎంత ఉన్న ధన దేవి పాలు కట్టిన బట్టలు ఎన్ని రోజులకున్నా గుడ్డోని పైసా గోడ పునాది పాలు. కొడుకులు కొడుకులాని కొడుకులు కొడుకులాని బాధపడ బిడ్డలు బిడ్డలాని బిడ్డలు బిడ్డలాని రంది బామా ఓ బామా నీలవాది. ఏ జన్మలే పాపం వేసినము, ఈ జన్మల మన కడుపు అండలేదు బామ. నరుణ్ణి నమ్మరాదు, నరకాన్ని ఎల్లరాదు, దేవుణ్ణి నమ్మాలే, దేవుని పూజలు చేయాలి. అంగట్ల దొరికిన ఆట బొమ్మలే పడికే ఆట బొమ్మల కొనకొచ్చి అర్ధరాత్రి పక్కలేసుకుంటే అవ్వ అని పిలువై అయ్యా అని పిలువై మట్టి బొమ్మలు ఎప్పటికే ఏపిస్తున్నా, కొనుకొచ్చే బొమ్మ ఎప్పటికీ కొనుకొచ్చి నీ ఒళ్ళెత్తున్నా. దేవుడు ఏని కొడుకుల బిడ్డలకు మనమేమి ఏనున్నామమ్మా.
అయ్యో నాదా,
అయ్యో రాదా మరి ఎందుకు అంటే కొడుకులు అటువంటి లేదని బాధపడకు, బిడ్డలు లేరని బాధపడకంటాను.
ఏ
నా అగో నాదా కొడుకులు బిడ్డలు లేకున్నా పట్నం మీది ప్రజలే కొడుకులు, పట్నం మీది ప్రజలే బిడ్డలన్నవే నాదో. ప్రజలు కొడుకులు ఎట్లయితారయ్యా ఓ నాదా. పట్నం మీది ప్రజలు కొడుకులు ఎట్లయితారు, పట్నం మీది ప్రజలు బిడ్డలు ఎట్లయితారయ్యా? తర్రైన బుర్రైనా తన సీన వండాలే, గుడ్డైన గూనైనా తన కడుపు తనకు వండాలే. అగు కొడుకులు వక్కరికి రారు, సెల్ల బిడ్డలు చేతికి రారు. ఎడ్డైన గుడ్డైన మన కడుపు వండాల నాదా. గా ప్రజలు మన పిల్లలను కూడా సాదుకుంటే మనం మనుండగా తలకు రాయి పెడతారు నాదా. అయితే ఎందుకు బాధపడతానే, మన కొడుకులు బిడ్డలు లేకపోతే గా తల్లిని సాదుకుందామంటావు.
ఆ ముసలి ఆమెనే సాదుకున్నాం.
ఏ గల్ల కూర్చున్న తల్లినా సాదుకుంటే ఏమైతుంది మరి?
రేపు చచ్చినాడు మన అవసరం పడుతుంది, బతికినాడు బుక్కెడు పోయి పెడుతుంది.
సచ్చినాడు ఏడుతుందా?
ఏడవా
బాబా మేము చచ్చినాడు ఏడుతావా సాదుకుంటే?
ఏడుతుంది,
సప్పుడు చేయవా?
నా పైన పడుతుంది, భయపడతా.
ఓ ఎల్లవా ఏడతావా?
ఏడుసులేనా? చూసినావా? మరి బిడ్డలారా, మరి మీరు ఎందుకు వస్తారు బిడ్డ, నేను ఎందుకు ఏడవాలంటాందా? నిన్ను దాదుకుంటే అవ్వా మేము చచ్చినాడు ఎడతావా అంటే ఏడుసులే అని గంగే దూపినట్టు ఊపుకుంటే తలకే అంత ఏడుసులే అంటాంది.
మన కొరకు కాదు పైసల కొరకు ఏడుస్తారు అంటారు.
మరి బిడ్డలారా మీరెందుకు కావాలంటుందా?
నువ్వు చెప్పలే,
గట్ల ఆగో మనం సంపాదించినంత తినడానికి ఏడుతాను అంటాంది.
దాని కొరకే ఏడుస్తారంటారు. మేము లేకపోతే నేను ఎందుకు ఏడుస్తాను?
గట్ల ఎందుకు అంటే ప్రజలు కొడుకులు గారు, ప్రజలు బిడ్డలు గారు.
బిడ్డలు కాదు.
ఎంత ఎడ్డైన బిడ్డైన ఎవరి కడుపు వాళ్లకు తీపి. అది కాకుండా ఇంత మందిలో పరా ఇంటి పిల్లే పిల్లగాడి గారు కొంచెం అంత నల్లగున్నట్టే ఉంటే మనమేమంటాం అయ్యా? చూసిన వారు ఓ రాజావ ఎందుకంటావా సమరికాకన్నా కొంచెం అంత ఎర్రగున్నది అని అంతకన్నా కర్యగా పాటు మన పేర్లు పెట్టినట్టు అయితే ఆగో అది కర్యగా పుట్టిందని వాళ్ళు వారేసుకుంటారా? అది కర్రగా పుట్టిందని వాళ్ళు వారేసుకుంటారా? మనము ఎర్రగా పుట్టిందని మనము దాచుకుంటామా? కాకి పిల్ల కాకి ముద్దు, పిట్ట పిల్ల పిట్టకే ముద్దు. ఎంత ఎడ్డైన గుడ్డైనా ఎవరి కడుపు వాళ్ళకు తీపంటారయ్యా. 60 ఏళ్ళకి 70 ఏళ్లకు తచ్చున్నాం. భగవంతుని పూజలు చేసి కొడుకుల బిడ్డల పొలం తెచ్చుకుందాం. నాదా కట్టవయ్యా కత్తు బల్లు, కట్టవయ్యా వై బల్లు, కట్టవయ్యా కత్తు బల్లు, కట్టవయ్యా వై బల్లు. మూడెల్లా 20 నాగబండి కట్టవయ్యా, నాగబండు కట్టు కోరిమా అయ్యయ్యో రామా. అరే అవను కట్టుకొని దేవతల పూజలకు, దేవుళ్ళ పూజలకు మామో అయ్యయ్యో రామా.
నీలావతి దేవి ఆడదాని పట్టు దున్నపోతు పట్టు, ఆడది మంకు పడితే ఆడది దున్నపోతు పట్టు పడితే ఎనకకు రాదు. పోయి పోయి వచ్చే వరకు ఇంత ఎప్పటికి బల్లి వలిగినట్టు వలికితే మగవాడికి తిన్న అన్నం జీర్ణం కాదు. కొడుకులు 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 బిడ్డలు బిడ్డలకి ఇంత బాధపడతాను. వరవరే ఇళ్ళల్లా ధనమంతా పల్లల్లా పోతడమ్మా. చుట్టాలు కలిగినారు చున్నాలు మోసినారు అరలల్లా కలగోతున్నాడా అయ్యయ్యో రామ. ఎండి ఎలుగులు బంగారు ఎలుగులు అవగానాడు చూడు ఎండి బంగారం రాలు ముత్యాల కెంపులు కెవరట్టాలు పుష్పరాయాలు వజ్ర వేడురాలు బల్లల పోతుడు కీర్తి చక్రవర్తి రాజు.
బాబా నీలావతి దేవి, మరి అందుకే అన్నారు నరుణ్ణి నమ్మద్దు, నరకాన్ని ఎందద్దు, దేవుణ్ణి నమ్మాలి, దేవుని పూజలు చేయాలి.
అంతే.
భగవంతుని నమ్మినోనికి ఎప్పటికీ బాధ లేదంటారు. ఎగిరేటి అన్ని గంగెత్తులు కాదు, ఊగేటి అన్ని శివసత్తులు కాదు బామ. ఏ బండ ఏ భగవంతుడు ఉన్నాడో, ఏ పుట్టలే ఏ నాగన్న ఉన్నాడో, ఏ తల్లి నోట ఏ మాత్యం ఉన్నదో, అప్పటికిప్పటికంటారు వెయ్యంగా వెయ్యంగా ఒకరవుతూ, మొక్కంగా మొక్కంగా ఒక దేవుడు, కట్టంగా కట్టంగా కరకపోతే మందాట మనిషికి. బామ ఎక్కడ ఏ దేవుడు ఉన్నాడో ఎన్ని రోజులైనా మంచిదే, కడుపు వండుతూనే ఇంటికి అర్థం, కడుపు వండపోతే మన ప్రాణమేనా మంచిదే. పోదామా అంటానా?
అలవట్టి నాదా బండి కట్టవయ్యా, ఇళ్ళల్లో ఉన్న ధనం తీసి బల్లల్లో పోసి నువ్వు తయారై ఉండు, నేను ఇంట్లో పోయి స్నానం చేసేస్తా.
అయ్యో.